Hi అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన పొటాటో బజ్జి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ తీసుకొని నేను ఒక కప్పు శనగపిండి యాడ్ చేశానండి. అందులోకి ఒక 4 స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేశానండి. ఒక స్పూను వాముని చేత్తో నలుపుకుంటున్నానండి. పొడి చేసుకోవాల్సినంత అవసరం ఏం లేదు, ఓన్లీ చేత్తో క్రష్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి వంట సోడా యాడ్ చేస్తున్నానండి. ఒక పావు స్పూన్ యాడ్ చేశాను. పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. వాము సాల్ట్ అంతా బాగా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఒకసారిగా వాటర్ వేసుకోకుండా లూజ్గా అవ్వకుండా. ఇక్కడ చూడవచ్చు నేను మీరు ఎలా కలుపుకుంటున్నాను. పిండిని ఉండలు లేకుండా బాగా తిక్కుగా కలుపుకోవాలండి, మరీ లూజ్గా కలుపుకోకూడదు. ఒకసారి ఇక్కడ చూడవచ్చు నేను ఎలా కలుపుకుంటున్నాను. బాగా తిక్కుగా ఉండాలండి బ్యాటర్. బాగా కలుపుకున్నాక ఒకసారి పైకి లేపితే జారిపోయేలాగా ఉండాలండి. చూడొచ్చు ఇక్కడ నా టెక్స్చర్ పిండిది. మరి లూజ్గా ఉంటే ఆయిల్ లాగేస్తాయండి. ఇలా కొంచెం టైట్గానే ఉండాలి, బజ్జీ పొంగుతూ బాగా వస్తుంది. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నానండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. నెక్స్ట్ పొటాటోని పీల్ తీసి సన్నగా అప్పటికప్పుడే కట్ చేసుకుంటున్నానండి. కండ్రెక్కుతాయని కట్ చేయగానే పిండిలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మందంగా కట్ చేసుకుంటున్నానండి నేను, మరీ సన్నగా కాకుండా. ఇక్కడ చూడవచ్చు మీరు, కొంచెం మందంగా కట్ చేసుకుంటే ఉడికిపోయినాక బంగాళదుంప బాగుంటుందండి సాఫ్ట్గా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఇలా కట్ చేసుకోవడం వల్ల. మొత్తం కండ్రెక్కకుండా మనం కట్ చేయగానే పిండిలో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. పిండిలో పక్కన పెట్టేసుకొని కలిపి పెట్టుకుంటే కండ్రెక్కకుండా ఉంటాయండి. ఆయిల్ పెట్టుకున్నాకే కట్ చేసుకున్నానండి నేను పొటాటోని, ఫ్రెష్గా ఉంటాయని. నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటి పిండిలో ముంచి ఇలా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక ఇక్కడ చూడొచ్చు ఎలా వేసుకోవాలో మీరు. పిండిని ఇలా అంటించుకొని వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం మందంగా అంటించుకుంటున్నాను నేను, మరీ పలుచగా కాకుండా. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయింది. ఒక్కొక్క దాన్ని పిండిలో ముంచి ఇలా వేసుకోవాలండి. పొటాటో చాలా బాగుంటాయండి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల లోపలంతా బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో అయితే ఉడకకుండా కలర్ వచ్చి బాగోవండి. త్వరగా కలర్ వస్తే కానీ లోపల ఉడకదు, క్రిస్పీనెస్ కూడా అంత రాదు. స్లో ఫ్లేమ్లో అయితే అన్ని వైపులా ఒకేలా బాగా ఉడుకుతుంది, క్రిస్పీ టెక్స్చర్ ఎక్కువగా ఉంటుందండి. 3 మినిట్స్ పడుతుంది అంతే, ఎంత స్లోగా వేయించుకున్నా మనం. చాలా బాగుంటాయండి క్రిస్పీగా. పిల్లలు స్కూల్ నుండి రాగానే తినడానికి చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక బజ్జీలు వేయించుకున్నానండి. చాలా బాగుంటాయండి క్రిస్పీగా. పొటాటో బజ్జీ రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.